హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం అహోబిలం క్షేత్రం యొక్క దర్శనము, అహోబిలం క్షేత్రం యొక్క విశిష్టత ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అహోబిలం ఆలయం ఆంధ్రప్రదేశ్లోని నల్లమల్ల కొండల మధ్య నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం గరికపాడు గ్రామం వద్ద ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతారంగా ఈ ఆలయం వెలిసింది. ఈ ఆలయం మనకు కర్నూలు నుండి అహోబిలానికి నూట ముప్పై తొమ్మిది కిలోమీటర్లు ఉంటుందండి. కర్నూలు నుండి ఆళ్ళగడ్డకి చాలా బస్సెస్ ఉంటాయండి. కర్నూలు నుండి ఆళ్ళగడ్డకి ఒక నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ఆళ్ళగడ్డ నుండి అహోబిలానికి చేరుకోవడానికి బస్సెస్ అవైలబిలిటీ ఉంటాయండి. అలానే ఆటోలు కూడా ఉంటాయి. ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది ఆళ్ళగడ్డ నుండి అహోబిలానికి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఇందులో జ్వాలా నరసింహస్వామి దర్శనము, ఉగ్రస్తంభము, స్వామివారి దర్శనము ఈ వీడియోలో చూడొచ్చు. ఇప్పుడు మనం ఎత్తైన ప్రదేశమైన ఎగువ అహోబిలానికి చేరుకున్నామండి. క్షేత్రం నల్లమల్ల అడవుల్లో దట్టమైన అభయ అరణ్యంలో కలదండి. ఇక్కడ స్వామివారు నవనరసింహస్వామి రూపాలలో దర్శనమిస్తూ ఉంటారండి. పురాణ గాథల ప్రకారం ప్రహ్లాదుడి భక్తి రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు భయంకరమైన దయారహితమైన రాక్షసరాజైన హిరణ్యకశిపుడిని సంహరించడానికి ఈ నరసింహ రూపాన్ని ధరించాడు. ఇక్కడే స్వామి స్వయంభుగా అవతారాన్ని స్వీకరించిన ప్రదేశంగా అహోబిలం భావించబడుతుంది. అహోబిలం క్షేత్రం భక్తి మరియు ఆధ్యాత్మికతకు ప్రాథమిక కేంద్రంగా గుర్తించబడిందండి. అందమైన గుహల మధ్య పర్వత ప్రదేశాల్లో స్వామివారిని దర్శించుకోవడం భక్తులకు అద్భుతమైన అనుభూతిని కలిగిస్తుంది.
మనం ఆలయం దగ్గరలో దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వచ్చే మార్గం అక్కడ ఉంది, మనకు కనబడుతుందండి. స్వామివారిని దర్శనం చేసుకోవడానికి మనం ప్రధాన గోపురం దగ్గరికి వచ్చామండి. ఈ గోపురం ద్వారా మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ గోపురం ద్వారా మనం లోపలికి వెళ్ళిన తర్వాత అహోబిలం నరసింహస్వామిని స్వయంభూగా వెలిసిన స్వామివారిని మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చండి. లోపల మనకి క్యూ లైన్లో భక్తులు కనబడుతున్నారండి. లోపలికి వెళ్ళాక మనకు మొదటగా ధ్వజస్తంభం కనబడుతుంది. ధ్వజస్తంభంని మనం దర్శించుకోవచ్చు. ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తర్వాత ఆలయం లోపలికి వెళ్ళే ప్రధాన ద్వారాన్ని మనం ఇక్కడ నుండి చూడొచ్చండి. ఈ వీడియోలో మనకు అక్కడ కనబడుతుంది కదండి, ఆ ప్రధాన ద్వారం గుండా మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఆలయం లోపల ఉన్నామండి. మనం ఇక్కడి వరకు మాత్రమే వీడియోలు తీయడానికి వీలవుతుంది. మొదటగా మనకు స్వామివారి దర్శనం అవుతుందండి. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత అమ్మవారి దర్శనం లభిస్తుంది. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మనం టెంపుల్ వెలుపలికి రావాలండి. టెంపుల్ వెలుపలికి వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ జ్వాలా నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్ళాలండి. మనం జ్వాలా నరసింహస్వామిని దర్శించుకోవాలంటే మనకు ఆ నీటి మార్గం కనబడుతుంది కదండి, ఆ నీటి మార్గం ద్వారా ప్రయాణించాల్సి ఉంటుందండి. ఆ మార్గం ద్వారా వెళ్తే మనం జ్వాలా నరసింహస్వామిని దర్శించుకోవచ్చండి. ఇప్పుడు మనం నవనరసింహస్వాముల యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందామండి. నవనరసింహస్వాముల్లో మొదటిగా మనకు జ్వాలా నరసింహస్వామి అండి. జ్వాలా నరసింహస్వామి వారు హిరణ్యకశిపుడిని సంవరించిన తర్వాత విపరీతమైన ఉగ్రరూపంలో ఉంటారండి. రెండవ అవతారం మనకు భార్గవ నరసింహస్వామి వారండి. భార్గవ నరసింహస్వామి వారు భార్గవ పర్వతంపై ఉన్న స్వామివారండి. స్వామివారు శాంత రూపంలో భక్తులకు అనుగ్రహిస్తారండి.
మూడవ అవతారం మనకు యోగానంద నరసింహస్వామి వారండి. స్వామివారు ధ్యాన స్థితిలో భక్తులకు మనకు శాంతిని పంచుతారండి. మనం జ్వాలా నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్ళే మార్గ మధ్యంలో మనం కింది భాగం నుండి స్వామివారు మొదట పాదం మోపిన ప్రదేశం ఉగ్రస్తంభం, మనకు అక్కడ జెండా కనబడుతుంది కదండి, అక్కడ స్వామివారు మొదట పాదం మోపారు. ఆ స్థానాన్ని మనం దర్శించుకోవచ్చండి. మీరు ఈ వీడియోని పూర్తిగా చూస్తే స్వామివారు మొదట పాదం మోపిన ప్రదేశాన్ని దర్శించుకోవచ్చు. నాలుగవ అవతారం చిత్రవట నరసింహస్వామి అండి. మనకు చిత్రవట చెట్టు కింద ఈ రూపం ఉన్నందున ఇక్కడ శ్రీ మహావిష్ణువు కరుణామయుడిగా పూజించబడతాడండి. స్వామివారి ఐదవ అవతారం కరుణా నరసింహస్వామి అండి. ఇది అత్యంత శక్తివంతమైన రూపంగా పూజించబడుతుంది మరియు భక్తులకు యోగాన్ని ప్రసాదిస్తుంది. స్వామివారి ఆరవ అవతారం పావన నరసింహస్వామి అండి. ఈ రూపం దివ్యమైన శక్తులతో ఉండి భక్తులకు చెడు ప్రభావాలను తొలగించడానికి ప్రసిద్ధండి. మనం ఆల్మోస్ట్ జ్వాలా నరసింహస్వామి వారి దగ్గరికి చేరుకున్నామండి. ఈ అందమైన వాటర్ ఫాల్ మధ్యలో నుండి మనకు ఒక చిన్న ద్వారం ఉంటుందండి. ఆ చిన్న ద్వారం గుండా మనం జ్వాలా నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్ళవచ్చు. ఈ వాటర్ ఫాల్ చూసారు కదండి, ఎంత అద్భుతంగా ఉందో. ఈ వాటర్ ఫాల్ మధ్యలో నుండి ఆ మార్గం గుండా మనం దాటుకుంటూ వచ్చిన తర్వాత మనకు జ్వాలా నరసింహస్వామి దర్శనం లభిస్తుందండి. మనం ఆల్మోస్ట్ స్వామివారి ఆలయం దగ్గరికి వచ్చామండి. మనం ఈ ద్వారం గుండా ఇలా వెళ్తూ ఉంటే మెట్ల మార్గంలో అక్కడ మనకు కనిపించే ఆలయమే జ్వాలా నరసింహస్వామి ఆలయం అండి. స్వామివారు హిరణ్యకశిపుడిని సంవరించిన తర్వాత ఉగ్ర రూపంలో ఇక్కడ కొలువై ఉన్నాడండి. మనకు లోపల వీడియో తీయడానికి పర్మిషన్ ఉండదు. స్వామివారి దర్శనం మనకు చాలా ఆనందాన్ని కలిగిస్తుందండి. జ్వాలా నరసింహస్వామిల వారిని దర్శించుకుంటే కుజదోషం కలవారు స్వామివారి దర్శనం తర్వాత కుజదోషం నివారించబడుతుందని ఇక్కడ ఆలయ పండితుల వారు తెలిపారండి. జ్వాలా నరసింహస్వామి వారిని దర్శించుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్రయాణం ఉగ్రస్తంభం దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుందండి. మీరు ఈ వీడియోలో చూస్తున్నట్టు ఉగ్రస్తంభం దర్శించుకోవాలి అంటే మనకు ఈ రాళ్ల మధ్యలో తాడును పట్టుకొని కొండపైకి ఎక్కాల్సి ఉంటుందండి. ఈ దారి చాలా కఠినంగా ఉంటుంది. చాలామంది జ్వాలా నరసింహస్వామి వారి దగ్గరనే ఆగిపోతారు, మళ్ళీ కిందికి వెళ్ళిపోతారు. ఎందుకంటే అక్కడి వరకు మాత్రమే మెట్ల మార్గం ఉంటుంది. అక్కడి నుండి ఉగ్రస్తంభం దర్శించుకోవాలంటే బండరాళ్ళ మధ్యలో ఆ తాడును పట్టుకొని కొండపైకి వెళ్ళాలి అంటే చాలా కఠినంగా ఉంటుందండి. కొంతమంది భక్తులు మాత్రమే అది సాధ్యమవుతుంది. చాలామంది అక్కడికే విరమించుకుంటారు జ్వాలా నరసింహస్వామి వారి దగ్గరికే. మనకు అక్కడ కొండపైకి ఎక్కిన తర్వాత అక్కడ జెండా కనపడుతుంది కదండి, అది కూడా దాటి ఇంకా కొంచెం కిందికి వెళ్తే మనకు ఉగ్రస్తంభం కనబడుతుందండి. పైకి వెళ్ళిన తర్వాత చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. మనకు ఆ గాలి సౌండు, అందమైన ప్రకృతి. మేము వెళ్ళినప్పుడు వర్షం పడుతూ ఉండే అండి, అందువల్ల ఇంకా మేము అద్భుతంగా వీడియో తీయగలిగాము. ఇప్పుడు మనకు కొండపైన అక్కడ మనకు జెండా కనపడుతుంది కదండి, అక్కడే స్వామివారు మొదట పాదం మోపారండి. మనము ఉగ్రస్తంభం అని ఇక్కడే మనం కొలుస్తాము. స్వామివారు మొదట పాదం మోపిన ప్రదేశం ఇక్కడే అండి. స్వామివారు మొదట ఇక్కడ పాదం మోపారు. ఆల్మోస్ట్ మనకు జ్వాలా నరసింహస్వామి వారి దగ్గర నుండి ఉగ్రస్తంభంకి చేరుకోవడానికి రెండు గంటల సమయం పట్టిందండి. మాకు ఆ రాళ్ళ మధ్యలో తాడుని పట్టుకుంటే మెల్లమెల్లగా నడుచుకుంటూ పైకి వచ్చేసరికి మనకి వర్షాకాలం ఇంకా బండలు స్లిప్ అవుతూ ఉంటాయండి. ఎండాకాలం అయితే బండలు కాలుతూ ఉంటాయి. మనం ఏ సమయంలోనైనా కూడా జాగ్రత్తగా రావాల్సి ఉంటుందండి. ఇక్కడ మనకు స్వామివారి పాదాలను మనం చూ దర్శించుకోవచ్చు ఆ వీడియోలో. ఇంకా మనం దగ్గరికి వెళ్తున్నామండి. ఇది నేను జూమ్ చేసి తీశాను. దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు ఇంకా చూపిస్తాను. స్వామివారి ఏడవ అవతారం బాలుక నరసింహస్వామి అండి. భక్తులకు శాంతి మరియు మోక్షం ప్రసాదించే స్వామి. స్వామివారి ఎనిమిదవ అవతారం మాలోల నరసింహస్వామి అండి. మాలోల అంటే ప్రియమైన వాడని అర్థం. ఈ రూపం దయార్థంతో భక్తులపై కరుణ చూపిస్తాడండి. స్వామివారి తొమ్మిదవ అవతారం అహోబిలం నరసింహస్వామి అండి. ప్రధాన స్వామి రూపం స్వయంగా ఉద్భవించింది స్వామివారు. స్వామివారి పాదాలని మనం ఇప్పుడు దర్శించుకుంటున్నామండి. ఉగ్రస్తంభం అని మనకి ఇదే ప్రదేశాన్ని అంటామండి. ఇక్కడ స్వామివారు మొదట పాదం మోపిన ప్రదేశం అండి. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత కింది నుండి జ్వాలా నరసింహస్వామి వారి దగ్గర నుండి నడిచి వచ్చిన కష్టాలు బాధలు అన్నీ మర్చిపోతామండి. అంత బాగుంటుంది ఇక్కడ ప్రదేశం. ఇక్కడ దర్శించుకోవడానికి ఎన్నో జన్మల పుణ్యం ఉండాలండి. స్వామివారి పాదాలని మీరు దర్శించుకోవచ్చు. ఓం లక్ష్మీ నరసింహస్వామియే నమః. ఇక్కడ మనకు దగ్గరలో శ్రీచక్రం కూడా చూడొచ్చండి, మనకు కనపడుతుంది. ఉగ్రస్తంభంను దర్శించుకున్న తర్వాత మళ్ళీ మనం అహోబిలం స్వామివారిని చేరుకోవడానికి మూడు గంటల సమయం పడుతుందండి. ఉగ్రస్తంభంను దర్శించుకోవాల్సిన భక్తులు స్వామివారి దర్శనానికి త్వరగా రావాల్సి ఉంటుందండి.
ఉదయం అహోబిలం స్వామివారిని త్వరగా దర్శనం చేసుకొని ఉగ్రస్తంభానికి ప్రయాణం స్టార్ట్ చేసి ఆరు గంటల లోపు మళ్ళీ తిరిగి మనం అహోబిలం స్వామివారి దగ్గరికి చేరుకోవాల్సి ఉంటుందండి. జ్వాల నరసింహ స్వామి వారి నుండి ఉగ్రస్తంభం చేరుకునే సమయంలో ఒక వాటర్ బాటిల్ మాత్రమే తీసుకోవాలండి. అది ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మధ్యలో ఇక్కడ మీకు వాటర్ దొరకవు. అలానే మీరు ఎక్కువ లగేజ్ కూడా తీసుకోకూడదండి. ఇది గుర్తుంచుకోండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe అండి.